తెలుగు పండుగల వరుసలో ప్రథమ స్థానంలో నిలిచేది ఉగాది. ఈ పండుగ తర్వాత నుంచే మనకు అనేక పండుగలు ప్రారంభమవుతాయి. యుగం అంటే ఏడాది అని అర్థం. ఆది అంటే మొదటిది, తొలి అని కూడా చెబుతారు. యుగానికి తొలి రోజు కావున యుగాది, ఉగాదిగా పిలుస్తారు. ఉగాది పండుగకు ఉన్న ముఖ్య విశేషాలు మూడు. అవి ugadi pachadi, పంచాంగం, ద్వాదశ రాశుల ఫలితాలు. వీటిపైనే చాలా మంది ఆసక్తి చూపుతూ ఉంటారు. వీటి గురించి తెలుసుకునే ముందు ఉగాది పండుగ గురించి తెలుసుకుందాం. ఏడాది మొత్తంలో మనకు జరగబోయే మంచి చెడులను సమానంగా స్వీకరించాలని పండితులు చెబుతూ ఉంటారు. బ్రహ్మ తన కల్పంతో ప్రభవ నుంచి అక్షయ వరకు అరవై సంవత్సరాలు సృష్టించారు. అందులో మొదటి తెలుగు సంవత్సరం పేరు ప్రభవ. అయితే మనకు ప్రస్తుతం విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం కానుంది. ఈ పండుగను వివిధ ప్రాంతాల్లో వివిధ రకాలుగా జరుపుకుంటారు. వారి సాంప్రదాయాలు కూడా మనతో పోలిస్తే భిన్నంగా ఉంటాయి. సాధారణంగా మన తెలుగు రాష్ట్రాల్లో చైత్ర శుద్ధ పాడ్యమి నాడు ఉగాదిని జరుపుకుంటారు. అయితే మన పొరుగు రాష్ట్రమైన తమిళనాడు, కేరళ రాష్ట్రాలు వీటికి భిన్నంగా జరుపుకుంటాయి. తమిళనాడులో ఉగాదిని పుత్తాండు అని పిలుస్తారు. అయితే వీరు చైత్రమాసంలో కాకుండా మకర సంక్రాంతి రోజున ఈ పండుగను జరుపుకుంటారు. ఆర్యుల పండుగగా దీనిని భావించి పంచాంగ శ్రవణం చేస్తారు. ఇక కేరళలో ఉగాదిని విష్ణు అని పిలుస్తారు. పండుగ రోజు వారి సాంప్రదాయం ప్రకారం ఒక పళ్ళెంలో బియ్యం, కొత్త బట్టలు, బంగారు, పసుపు రంగులో ఉండే దోసకాయ, అరటిపండు, తమలపాకులు, అద్దం ఉంచుతారు. ఇంటిలోని మహిళల్లో పెద్దావిడ ఉదయాన్నే లేచి ఇంట్లో మిగిలిన వారి కళ్ళు మూసి ఆ దేవుని గదిలో ఉంచిన పాత్రను కుటుంబ సభ్యులకు దగ్గరగా తీసుకువస్తారు. ఆ తరువాత కళ్ళు తెరిపించి ఆ పళ్ళెంలోని వస్తువులను కుటుంబ సభ్యులకు అందజేస్తారు. విష్ణు పండుగ నాడు ఆ మంగళకరమైన పాత్రను కుటుంబ సభ్యులకు అందించడం వల్ల మంగళప్రదం అవుతుందని మలయాళీల విశ్వాసం. అయితే వీరు ఈ విష్ణు పండుగను చైత్రమాసంలో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించినప్పుడు జరుపుకోవడం ఒక ప్రత్యేకత. దీనికి కారణాలను పండితులు ఇలా చెబుతున్నారు. చంద్రమానాన్ని అనుసరించేవారు చైత్రమాసం శుద్ధ పాడ్యమి రోజు ఉగాది జరుపుకుంటే, సూర్యమానాన్ని పాటించేవారు మకర సంక్రాంతి రోజున జరుపుకోవడం అనాదిగా వస్తున్న సంప్రదాయం. ఇక సిక్కులు, బెంగాలీలు వైశాఖ మాసంలో నిర్వహించుకోవడం మరో రకమైన సాంప్రదాయం. అలాగే మహారాష్ట్రలో ఉగాదిని చైత్ర శుద్ధ పాడ్యమి రోజు షడ్రసోపేతమైన రుచులతో కూడిన పచ్చడిని చేసుకుని తెలుగువారి పద్ధతిలో జరుపుకుంటారు. ఇక ugadi pachadi విషయానికి వస్తే తీపి, పులుపు, కారం, వగరు, చేదు, ఉప్పు ఆరింటి మిశ్రమమే ugadi pachadi. ఇందులో గొప్ప ఆయుర్వేద ఔషధం ఉంది. దీనిని పడికడుపున తీసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయంటున్నారు పండితులు. ఇక ఒక్కో పదార్థం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా తీపి కోసం బెల్లంను ఉపయోగిస్తారు. ఈ బెల్లం ఎముకలకు పటుత్వాన్ని ఇచ్చి శిరోబాధలను నివారిస్తుంది. ఇక పులుపు కోసం చింతపండును ఉపయోగిస్తారు. దీనివల్ల జీర్ణక్రియ సజావుగా సాగుతుంది, వాతం నివారించబడుతుంది, మూలశంక వంటి వ్యాధులు దరి చేరనివ్వదు. కారం కోసం ఎండుమిర్చి పొడిని ఉపయోగిస్తారు. ఇది రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది. క్యాన్సర్ వంటి తీవ్రమైన వ్యాధులు దరి చేరనివ్వకుండా దోహదపడుతుంది. అలాగే రక్తపోటును నివారణలో కూడా బాగా ఉపయోగపడుతుంది. వగరు కోసం మామిడి పిందెలను వినియోగిస్తారు. వీటిని తీసుకోవడం వల్ల వాత, పిత్త, కఫాలను అదుపు చేయవచ్చు. రక్తస్రావం, అతిసారాన్ని నివారిస్తుంది. చేదు కోసం వేప పూతను వాడతారు. దీనివల్ల యాంటీ బ్యాక్టీరియాగా ఉపయోగపడి శరీరంలోని చెడు బ్యాక్టీరియాను నాశనం చేసి మంచి బ్యాక్టీరియాను వృద్ధి చేస్తుంది. తద్వారా సంపూర్ణ ఆరోగ్యాన్ని పెంపొందించేందుకు అవకాశం ఉంటుంది. ఉప్పును తీసుకోవడం వల్ల అరుగుదలతో పాటు రుచిని అందించడంలో బాగా ఉపయోగపడుతుంది. సాధారణంగా ఋతువులు మారినప్పుడల్లా శరీరంలో రకరకాల ఔషధాలను సేవిస్తూ ఉండాలి. అందుకోసమే ఈ చైత్ర శుద్ధ పాడ్యమి నాడు పడికడుపున సమపాలల్లో మిశ్రమంగా చేసిన పచ్చడిని తీసుకోవాలని పండితులు చెబుతున్నారు. ఈ ఒక్కో రుచికి ఒక్కో భావనకు ప్రతీకగా చెబుతారు. బెల్లాన్ని ఆనందానికి, ఉప్పును ఉత్సాహానికి, చేదును సహన గుణానికి, వగరు కొత్త సవాళ్లు ఎదుర్కొనేందుకు, కారం ధైర్యానికి, పులుపు ఆలోచనలకు చిహ్నాలుగా చెబుతారు. ఇది ugadi pachadi విశేషం. ఇక పంచాంగం విషయానికి వస్తే తిథిర్వారంచ నక్షత్రం యోగ కరణమేవచ పంచాంగం అంటారు. ఈ పంచాంగంలో ఐదు ముఖ్యమైన విభాగాలు ఉంటాయి. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం. ఈ ఐదింటిలో ఒక్కో దానికి ఒక్కో ప్రతీక ఉంది. తిథి శ్రేయస్సును ఇస్తుందని, వారం ఆయుష్ను కలగజేస్తుందని, నక్షత్రం పాపాలను హరిస్తుందని, యోగం రోగాలను నివారిస్తుందని, కరణం కార్యసిద్ధిని కలుగజేస్తుందని చెబుతారు పంచాంగకర్తలు. నిత్యం మనం చేసే పూజాది కర్మల్లో ఈ ఐదింటిని స్మరించుకోవడం వల్ల సంకల్ప సిద్ధి జరుగుతుందంటారు పండితులు. ఈ పంచాంగం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. శుభముహూర్తాలు, గ్రహణ కాలాలు, నవనాయక ఫలితాలు తెలుసుకోవచ్చు. దేశ విదేశాల ఆర్థిక, సామాజిక స్థితిగతులను ముందస్తుగా పరిశీలించవచ్చు. అనుకూల ప్రతికూల ప్రభావాలను త్వరగా అంచనా వేయొచ్చు. మూఢకాలం, జనన దోషాలు, మరణ శౌచాలు గుర్తించవచ్చు. వాటికి తగిన పరిహారాలను తెలుసుకోవచ్చు. రాశి ఫలాలు, నక్షత్ర బలాలు, గ్రహగతుల వివరాలు క్షుణ్ణంగా కనుగొనవచ్చు. ఈ ఏడాది ఉగాదితో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతోంది. ఈ ఆరు గ్రహాలు ఒకే స్థానంలో సంచరించడం వల్ల దేశ విదేశాల్లో పెను సంచలనాలు జరగబోతున్నాయి. దేశ ఆర్థిక రాజకీయ పరిస్థితులు మారనున్నాయి. వీటిని నవనాయక ఫలితాలు సూచిస్తాయి. ఈసారి నవనాయక ఫలితాల్లో రాజు రవి అయినందున పాలకుల మధ్య పరస్పర విరోధాలు తలెత్తే అవకాశం ఉంది. పాడి పరిశ్రమ పడిపోయి పాల ఉత్పత్తి తక్కువ అగును. ఎర్రని వస్తువులకు ధరలు పెరుగును. మంత్రి చంద్రుడు అగుట చేత ఆహార ధాన్యాల కొరత తీరును. వెండి బంగారం ధరలు పెరిగిపోవును. పెట్రోల్ ధరలు స్వల్పంగా తగ్గును. సేనాధిపతి తిరిగి రవి అగుట చేత ప్రపంచంలో కొన్ని దేశాల మధ్య యుద్ధ వాతావరణం ఉండును. ఎర్రని భూములలో మంచి పంట పండును. ఆర్ఘాధిపతి కూడా రవి అగుట చేత వర్షాలు తక్కువగా ఉండి ప్రజలకు ఆకలి బాధలు తప్పవు. యుద్ధ భయంతో పాటు రాజకీయంగా అనేక మార్పులు కలుగును. మేఘాధిపతి కూడా రవియే అగుట చేత తక్కువ వర్షాలు కురిసి ఆశించినంత పంట సాగు అవ్వదు. భూమిపై వర్షాల శాతం చాలా తక్కువగా ఉండును. పర్వతాలు, సముద్రాలపై వర్షాలు పెద్ద ఎత్తున కురుస్తాయి. పూర్వాధిపతి గురుడు అగుట చేత వస్త్రాల ధరలు తగ్గును. పసుపు రంగు వస్తువులకు, ధాన్యాలకు మంచి డిమాండ్ ఉంటుంది. ధాన్యాధిపతి కుజుడు అగుట చేత కందులు, బొబ్బర్లు, మిర్చి, వేరుశెనగ పంటలకు మంచి గిరాకీ కలుగును. రసాధిపతి శని అగుట చేత నువ్వులు, మినుములు, ఉలవలు, ఇతర నల్లని ధాన్యాలు వస్తువులకు మంచి ధర పలుకుతుంది. నీరసాధిపతి బుధుడు అగుట చేత సుగంధ ద్రవ్యాలు, చందనం వంటి ధరలు స్థిరంగా కొనసాగును. ఇక ద్వాదశ రాసుల వారి ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానాల విషయానికి వస్తే ముందుగా మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. మిథున రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. కర్కాటక రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. సింహరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. తులారాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. వృశ్చిక రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఆరు, అవమానం రెండు. ధనస్సు రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. మకరం రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు. మీనం రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి.